మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేయుచూ ఉన్నాను. ప్రియ దైవజనమా, షారోన్ మన్నాలో భాగముగా ఈ దినం మరొక వాక్య భాగమును ధ్యానించుకుందాము. దినవృత్తాంతములు మొదటి గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము పదకొండవ వచనము. నా కుమారుడా, యెహోవా నీకు తోడుగా ఉండునుగాక, నీవు వర్ధిల్లి నీ దేవుడైన యెహోవా నిన్ను గూర్చి సెలవిచ్చిన ప్రకారముగా ఆయనకు మందిరమును కట్టించుదువుగాక. ప్రియ దైవజనమా, దావీదు మహారాజు తన కుమారుడైన సొలొమోనును మందిరము కట్టమని ప్రోత్సాహపరుస్తూ పలికిన మాట ఇది. ఆనాడు దావీదు తన కుమారునితో భౌతిక సంబంధమైన మందిరమును కట్టించడానికి దేవుడు నీకు తోడుగా ఉంటాడు అని పలికాడు. ఈనాడు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు తన నామమును అంగీకరించి తన కుమారులుగా కుమార్తెలుగా చేయబడిన మనందరికీ ఆత్మ సంబంధమైన మందిరములు కట్టమని తాను తోడుగా ఉంటానని సెలవిస్తూ ఉన్నాడు. ఆ రీతిగా కట్టాలంటే మొదట మనము ఆత్మ సంబంధమైన మందిరముగా మన హృదయము దేవుని నివాస స్థలముగా మార్చబడాలి. ఆత్మీయముగా మనము వర్ధిల్లాలి. దావీదు అంటాడు కదా, నీవు వర్ధిల్లి నీ దేవుడైన యెహోవా నిన్ను గూర్చి సెలవిచ్చిన ప్రకారముగా ఆయనకు మందిరమును కట్టించుదువుగాక అని. కాబట్టి ముందుగా ఆత్మీయముగా మనము వర్ధిల్లిన వారముగా ఉండాలి. రక్షింపబడిన నాటి నుండి నేటి వరకు మన ఆత్మీయ జీవితాన్ని పరిశీలించుకుంటే వర్ధిల్లుతూ ఉన్నామా, లేక ఎక్కడ వేసిన అడుగు అక్కడే వేసి నిలబడి ఉన్నామా పరిశీలించుకుందాము. ఆత్మ సంబంధమైన మందిరముగా మనము ఏ రీతిగా కట్టబడతాము? పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఐదో వచనం ప్రకారం యేసు క్రీస్తు ద్వారా కట్టబడతాము. రెండవదిగా ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనం ప్రకారం ఆత్మ మూలముగా కట్టబడతాము. పరిశుద్ధాత్మ దేవుడు దిన దినము మన ఆత్మీయ యాత్రలో మన జీవితాలను దేవుని చిత్తానుసారముగా నడిపిస్తూ ఆత్మ సంబంధమైన మందిరాలుగా మనలను కడతాడు. ఎప్పుడైతే మనము కట్టబడతామో ఇతరులను కట్టగలిగే సామర్థ్యాన్ని దేవుడు మనకు ఇస్తాడు. ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, మన చుట్టూ ఎందరో పాడైపోయిన స్థితిలో, వారి జీవితాలు కట్టబడని స్థితిలో కనపడుతూ ఉన్నారు కదూ. మన కుటుంబంలో కావచ్చు, మన సంఘములో కావచ్చు, కట్టబడవలసిన జీవితాలు ఎన్నో ఉన్నాయి. ఆత్మ సంబంధమైన మందిరములుగా వారిని కట్టవలసిన బాధ్యత దేవుడు నీ మీద నా మీద ఉంచి ఉన్నాడు. మరి ఆ రీతిగా వారు కట్టబడాలి అంటే మొదట మనము కట్టబడాలి, మనము ఆత్మతో నింపబడాలి, మనము క్రీస్తును కలిగి వారి ఎదుట సాక్ష్య జీవితాన్ని కలిగి ఉండాలి. కాబట్టి ఈ దినం ఒక తీర్మానం తీసుకుందాము. దేవుడు మన హృదయాలను సంధిస్తూ ఉండగా నశించిపోతున్న ఆత్మల పట్ల భారము కలవారమై దేవుడు మనకు అప్పగించిన బాధ్యతను జ్ఞాపకము చేసుకుంటూ మొదట మన దేహము దేవుని ఆలయముగా, పరిశుద్ధాత్మకు నిలయముగా కట్టబడాలని ప్రార్థిద్దాము. తద్వారా అనేకులను కట్టడానికి దేవుని చేతిలో ఒక సాధనముగా వాడబడదాము. ఎవరినో కట్టనవసరం లేదు. మన కుటుంబంలోని, మన రక్త సంబంధికులలోనే, మన బంధుమిత్రులలోనే ఇంకా కట్టబడకుండా ఉన్నవారి జీవితాలను క్రీస్తులో కట్టబడేలాగా మనమే ఒక సాధనముగా దేవుని చేతిలో వాడబడాలని ప్రార్థిద్దాము. అట్టి కృప దేవాది దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ పాదములకు వందనములు. దేవా, విత్తబడిన వాక్యమును ప్రతి హృదయములో నూరంతలుగా ఫలింపచేయండి నాయనా. ఆత్మ సంబంధమైన మందిరాలుగా నీ ద్వారా ఆత్మ మూలముగా మేము కట్టబడి మా ద్వారా మేము అనేకులను మీ కొరకు ఆత్మ సంబంధమైన మందిరాలుగా మలచడానికి మీ చేతిలో మమ్ములను ఒక సాధనముగా వాడుకొనమని యేసు అతి పరిశుద్ధ నామం పేరట అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దైవజనమా, అనుదినము షారోన్ మన్నా ద్వారా అడగబడుచున్న నెంబరిన్ బైబిల్ క్విజ్ ప్రశ్నలకు సమాధానములు ప్రతి నెల మొదటి వారము కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయబడతాయి. కాబట్టి గమనించి మీకు తెలియని ప్రశ్నలకు సమాధానములు తెలుసుకొనగలరని ప్రభు పేరట మనవి చేయుచూ ఉన్నాము. ప్రియ దైవజనమా, ఈ దినం నెంబరిన్ బైబిల్ క్విజ్ ప్రశ్న: మూడు వందల మంది ఉపపత్నులను కలిగి ఉన్న రాజు ఎవరు? మీ సమాధానం మాకు తెలియజేస్తారు కదూ. ప్రభు కృప మనందరికీ తోడైండునుగాక. ఆమేన్. ప్రియ దైవజనమా, ఈ దినము జన్మదినము, వివాహ దినము జరుపుకుంటున్న వారికి షారోన్ గ్రూప్ తరపున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేయుచూ ఉన్నాము.
దేవుడు శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో ఈ సంవత్సరాది నుండి సంవత్సరాంతము వరకు మిమ్ములను నింపాలని ప్రార్థిస్తూ ఉన్నాము. ఆమేన్.